నేను ఒకరోజు సాయంత్రం పాలు పెడదామని క్యారీ తీసుకొని మా బర్రెల దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, వీడియోని చూసే ముందు మీరు గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి. పెడదామని నీళ్ళ క్యారీ ఆడబెట్టేసి ఇప్పుడు బర్రెలు బర్రె విప్పడానికి వెళ్తున్నాను. అక్కడ చాలా ఈగలు కరుస్తూ ఉంటే మేము ఇప్పుడు ఈ బర్రెని ఎందుకు విప్పుతున్నానంటే దూడ చాలా అవుతుంది అనమాట. ఆ దూడను విప్పాలంటే అసలు మనం గుంజుకొని పోతుంది. అంతెందుకని ఈ ఎనుగుడినే దూడ దగ్గరికి తీసుకెళ్తున్నాను, గుంజుకొని పోతున్నాను. అది నీళ్ళు తాగడానికి ఆడే వంగేసింది, రాలేదు, గుంజినా కానీ రాలేదు. నీళ్ళు తాగే వరకు వదిలేదట్లేదు నన్ను. అందుకే నేను నేనే ఇంకా దాన్ని తొట్టి వదిలాను నీళ్ళు తాగమని మా బర్రెని. బర్రె సుమారుగా నాలుగైదు బిందెలు నీళ్ళు తాగుతాయి రోజుకు. తౌడు ఏం లేదు, మేమే కడుపు నీళ్ళు తీసుకెళ్ళి ఇంటింటికాడ కడుపు నీళ్ళు తెచ్చి కడుపు నీళ్ళు పోసి తొట్టెకి తాపుతూ ఉంటాం అన్నమాట. ఇంకా కావాల్సినంత పచ్చిగడ్డి మేస్తాయి. ఇప్పుడు చూడండి, మా బర్రెను దూడ దగ్గర తీసుకెళ్తాను అనమాట. దూడ చాలా గట్టిది, చాలా మొండిది అనమాట. అది కట్టేద్దామంటే రాదు, ఇంకా ఇగ్గుతుంది అసలు. రెండు ఇద్దరు మనుషులైనా ఇగ్గినా కానీ రాదు.
ఈ దూడ భలే అతిథి అనమాట.
ఇప్పుడు తల్లినే దూడ దగ్గరికి తీసుకెళ్ళినాం. చూడండి, బర్రె దూడ చాలా అతి అండోయ్. అసలు అది కొట్టినా కానీ అసలు ఇంకా నగ్గదనమాట, అంత మొండిది. చూడు ఎలా తాగుతుంది వాళ్ళమ్మకు. అది చిన్న కొట్టదు సంకకు, వాళ్ళమ్మకు నొప్పిస్తుంది పాపం. కానీ ఏం చేస్తావు, నేను అలాగే చూస్తూ అది తాగేంత వరకు, సోపుకి వచ్చేంత వరకు అలాగే ఉన్నాను అనమాట. తాడు రెడీగా పట్టుకున్నా. దూడ తాడు కాదండి, మా బర్రె మా బర్రె తాడు. దూడ అలాగే కట్టేసినాం, దాన్ని ఇప్పలేదన్నమాట. ఆ దూడ దగ్గరికి మా బర్రెని తీసుకెళ్ళాం. దో ఇది మా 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 ఇంకో బర్రె, దాని యొక్క దూడ పెద్ద దూడ. ఇప్పుడు పాలు ఇవ్వదు అది. దూడను విప్ప విప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి విడవాలంటే భయం వేస్తుంది నాకు. సో అందుకే ఆ భయం వేయకోకుండా మేము మా బర్రెనే దూడ దగ్గరికి తీసుకెళ్ళాము.
చాలు పాలు తాగేస్తుంది.
ఇప్పుడు చూడండి తాగుతుంది దొంగది. అసలు పచ్చిగడ్డి పచ్చిగడ్డి కూడా మేస్తుంది, పర్వాలేదు.
చూసాను.
కాకపోతే ఇప్పుడు ఇంకా ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు అయింది అంతే దూడకి. పెట్టుకొని పెంచి పోషించుకొని పాలు పోయాలంటే మామూలు విషయం కాదండోయ్. అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ దానిని చూస్తూనే ఉండాలి. గడ్డి తింటూనే ఉంటాయి, నీళ్ళు తాగుతూనే ఉంటాయి, ఎరుగుతూనే ఉంటాయి, ఎత్తేస్తూనే ఉండాలి. చాలా పని అండి అసలు ఇది. కేంద్ర వాళ్ళు తమ పాల ధరను నిర్ణయించుకుంటారు, కానీ రైతు మాత్రం తనకున్న పాడి గేదెలను మాత్రము లీటర్ ఇంత అని ధర నిర్ణయించుకునే అవకాశం లేదు. ఏం చేస్తావు పాపం రైతు. ఇదిగో మా బర్రెని తీసుకెళ్ళి తిరిగి దాని స్థలంలోనే కట్టేస్తున్నాను. చూడండి, చాలా అతి మా దూడ. సో అందుకే మేము ఇలా ఈ ప్లాన్ చేశాను అనమాట. దాన్ని విప్పడం ఎందుకు, దాన్ని కొట్టడం ఎందుకు అని అలా చేశాను.
కొంచెం గడ్డి
బర్రెను ఇక్కడ దాని ప్లేస్లో కట్టేశాను. ఇంకా చూడండి, ఇప్పుడు ఏం చేస్తానంటే పోయి దానికి గడ్డి తీసుకురావాలి కదా, ఊరికనే ఇవ్వదు పాపం, ఇస్తా ఇచ్చాకేమో. దానికి గడ్డి వేయడానికి లోపలికి కొట్టంలోకి వెళ్ళాను. కొట్టంలో వెళ్ళి గడ్డి తీసుకొని బయటకు వచ్చేస్తున్నాను. ఇక మేక పిల్లలండి, ఇంకా దానికి అప్పుడే గుర్తు, క్యారీ తీసుకొని గడ్డి బిగుతున్నామంటే మాకు పాలు తాపుతారు అని దానికి గుర్తు అనమాట మేకపిల్లలకు. చాలా దొంగ అవి కూడా మేకపిల్లలు. గడ్డి మా బర్రె దగ్గర మా బర్రె దగ్గర వేసి దాని మూతి దగ్గర ఇంకా చిన్నగా ఇంకా పాలు పిండడానికి సిద్ధమవుతున్నాను. ఫ్రెండ్స్, నా ఈ వీడియో చూస్తున్నారు కదా, గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇతరులు షేర్ చేయండి ప్లీజ్. కనుక వ్యూస్ సబ్స్క్రైబ్ పెరిగితే నేను మరిన్ని ఆసక్తికరమైన నా వీడియోలు మీకు పెడతానండి. క్యారీ తీసుకున్నాను, ఇంకా గడ్డి వేసినాను, గడ్డి తింటుంది అది. ఇంకా మా బర్రె దగ్గర కూర్చొని దగ్గర కూర్చొని సిద్ధమవుతున్నాను. చాలా బురదగా ఉండే, చిన్న వర్షం వచ్చింది, తడిగా ఉందన్నమాట. అందుకే స్థలం అనుకూలం చేసుకుని కూర్చున్నాను అనమాట. దాని సంఖ కడిగే ముందు తర్వాత ఇంత ఆముదం పూస్తే బాగా పిండడానికి బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట.
పాలు పిండాలంటే ఇరవై సంవత్సరాలుగా, ఇరవై కాదు గత
అంటే నేను దాని సంఖ కడిగి ఆముదం పూసి సుమారుగా సుమారుగా ఏం లేదు, కొద్దిగా దానికి బాగా పిండేకి అనుకూలంగా ఉంటుందన్నమాట.
మా తమ్ముడు
ఇంకా కడిగేసి ఇంకా
ఆయన మా బర్రె పెడతా పాలు పిండుతున్నాడు.
క్యారీ ఆడ పెట్టేసి పిండడానికి సిద్ధమవుతున్నాను అనమాట. పిండేస్తున్నాను. మా తమ్ముడు మాత్రము ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మేము బర్రెలు పెట్టుకుని, అస్సలు పిండడాడు.
ఈ బర్రె
ఒకసారి పిండితే ఏడ పిండిస్తారని వానికి భయం అనమాట. అంత పని దొంగ మా వాడు, మా తమ్ముడు.
బర్రెగా చేసుకొని దీన్ని సూది వేయించి మా పాలు గేదె మీద పెట్టుకున్నాను.
మా ఇంటి సంతతికి చెందిన బర్రెనండి. చిన్న పిల్లప్పటి నుంచి దీన్ని సగం బాగా ఇస్తుంది పాలు. ఇప్పుడు వచ్చేసి ఆరు లీటర్లు ఇస్తుంది, పొద్దున మూడు సాయంత్రం మూడు, ఆరు లీటర్లు ఇస్తుంది అన్నమాట.
విండొచ్చు
ఇంకోటి ఈ పక్కన ఉండేది అది వచ్చి అది ఒక నాలుగు లీటర్లు ఇస్తుంది, పొద్దున్న రెండు సాయంత్రం రెండు.
కానీ ఆ బర్రె ఉంది, అది చాలా కష్టం.
ఎందుకంటే ముసలిది అంత ఎన్నిగొడ్డు అయినా బాగా ఇస్తుంది.
అది బాగా అలవాటు తప్ప
దరిదాపుగా పన్నెండు ఏళ్ళు అవుతుంది ఇప్పుడు అది మా మా దగ్గర ఉండబట్టి. పిండి ఈ బర్రెకు చాలా మెత్తగా ఉన్నాయండి సన్నులు, బాగా పిండొచ్చు. ఇంకో బర్రె ఉంది ముసలిని గొడ్డు, అది అసలు చాలా గట్టిగా ఉంటుంది. సమ్మర్ ఎంత పట్టించినా ఒక పట్టాన రావు పాలు. Okay my dear viewers, like చేసి సబ్స్క్రైబ్ చేయండి.